అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి రైతుల ఖాతాల్లోకి 15,500 రూపాయలనైతే జమ చేయబోతుంది. ఇక దీనికి సంబంధించి మనకు అర్హుల జాబితా అనేది కూడా విడుదలైంది. ఈ అర్హుల జాబితాలో పేర్లున్న వారికి మాత్రమే, ముందుగా ఈ బ్యాంక్ ఖాతాలు కలిగిన వారికి మాత్రమే డబ్బులు అయితే వేస్తూ ఉన్నారు. ఇక ఏ బ్యాంక్ ఖాతాల వారికి డబ్బులు వేస్తున్నారు, ఎవరికి డబ్బులు జమ అవుతుందనే సమాచారాన్ని ఇప్పుడే వీడియో ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి 15,500 రూపాయలనైతే జమ చేయబోతుంది. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు, ఎవరికి జమ చేస్తారనేది చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా వర్షాభావ పరిస్థితుల వల్ల, అలాగే మిచాంగ్ తుఫాను ప్రభావం వల్ల ఎవరైతే రైతులు పంటలు నష్టపోయారో అటువంటి రైతులందరికీ కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పంట నష్టపరిహారం కింద వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి డబ్బులు అయితే వేస్తున్నారండి. ఎకరానికి 15,500 రూపాయలు. ఇక ఈ డబ్బులు మీకు జమ అవుతుందా లేదా తెలుసుకోవడానికి వెంటనే మీ యొక్క రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు పంట కనుక నష్టపోయి ఉంటే, మీరు గతంలో పంట నమోదు చేయించుకుని ఉంటే ఈ అర్హుల లిస్టులో మీ పేరుందో లేదో చెక్ చేసుకోండి. మీకు పండుగలోపే ఈ ఎకరానికి 15,000 రూపాయల నుంచి కూడా డబ్బులు అయితే వేస్తున్నారు. కాబట్టి ఎవరు కూడా నిర్లక్ష్యం చేయకుండా మీరు ఏదైనా పంట నష్టపోయి ఉంటే ఖచ్చితంగా మీ రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు వివరాలు అనేటివి తెలుసుకోండి. ఈ లిస్టులో కనుక పేరుంటే మీకు ఖచ్చితంగా ఈ డబ్బులు అయితే వేస్తున్నారు. మరి కాసేపట్లో రైతులందరూ కూడా ఈ విషయాన్ని మీరు చెక్ చేసుకుని మీకు డబ్బులు వస్తుందా రాదా కూడా తీసుకోవచ్చు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.